నేను పాస్టర్ వట్టిపల్లి అహరోన్, నా వయసు 52 సంవత్సరాలు. మాచన్పల్లి గ్రామంలో ప్రభు పరిచర్యను ముందుకు తీసుకుపోతా ఉన్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. గత 20 సంవత్సరం నుండి మేము ప్రభు పరిచర్యలో ఉన్నాము. కొన్ని రోజుల క్రితము ఈ యొక్క స్తుతులలో ఉన్న ఆశీర్వాదం అనే పుస్తకము మాకు అందింది. టైటిల్ మేము చూసినప్పుడు చాలా ఆశ్చర్యంగా, అద్భుతంగా అనిపించింది. ఆశీర్వాదములు ఈ విధంగా ఉంటాయి, ఆ విధంగా ఉంటాయి, అక్కడ ఆ విధంగా దొరుకుతాయి, ఈ విధంగా దొరుకుతాయి అని చూస్తాం. కానీ దేవుని స్తుతించడంలో ఆశీర్వాదములు ఉన్నాయనే మాట మనకు తెలుసు. కానీ ఈ విధముగా కలిపి చెప్పడం కానీ, ఈ విధంగా ఒక టైటిల్ గా చూడడం కానీ నేను మొదటిసారిగా చూసినాను. ఇది ఎంతో అద్భుతంగా, ఆశ్చర్యంగా ఉన్నది. అయితే ఈ పుస్తకములో ఉన్నటువంటి 100 స్తుతులను నేను చదివినప్పుడు దేవుడు అద్భుతంగా, ఆశ్చర్యంగా మమ్మల్ని దీవించినాడు, ఆశీర్వదించినాడు. ఆయన యొక్క అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు మేము చూడగలిగినాం. అందును బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను, దేవుని స్తుతిస్తూ ఉంటున్నాను. అంతేకాదు, మరి ఈ యొక్క పుస్తకమును మా సంఘంలో కూడా ప్రతి కుటుంబానికి మేము ఇచ్చినాం. వారు కూడా ఈ పుస్తకాన్ని చదివినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు వారు కూడా అనేకమైన ఆత్మీయమైన మేలులు, దీవెనలు పొందినారని మేము విన్నాం. అందును బట్టి దేవునికి స్తోత్రములు. అంతేకాదు, మేము మా విశ్వాసులు ఇంకా అనేకులకు కూడా ఈ యొక్క స్తుతుల పుస్తకాన్ని పరిచయం చేస్తా ఉన్నాం, అందిస్తున్నాం. అందును బట్టి దేవునికి స్తోత్రములు. మరి అంతేకాదు, ఈ పుస్తకం పైన Prema Swaroopi Ministries founder and director ఎవరు అంటే ఎవరి పేరు పెట్టకుండా పరిశుద్ధాత్మ దేవుడు అని పెట్టడము కూడా అద్భుతంగా ఉన్నది. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.